Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. టాలీవుడ్ లో హారర్ సినిమాలకి ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంది. ఎందుకంటే ఈ జోనర్ కి సపరేట్ ఆడియన్స్ ఉన్నారు. సినిమా చిన్నదా పెద్దదా అనే మాట పక్కన పెడితే భయపడితే మాత్రం ఆ చిత్రాన్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. గతంలో మాత్రం మంగళ వంటి హారర్ చిత్రాలతో భయపెట్టిన డైరెక్టర్ ఓషో తులసిరామ్ తాజాగా దక్షిణ అనే చిత్రంలో ఆడియన్స్ ముందుకి రాబోతున్నారు. కబాలీ ఫేమ్ సాయి దక్ష్ణిక ఇందులో హీరోయిన్ గా నటిస్తుంది. తాజాగా ఈ సినిమా ట్రైలర్ ను ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు తన చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ మధ్య కాలంలో నన్ను బాగా భయపెట్టిన ట్రైలర్ ఇదే. తులసిరామ్ గారు మంత్ర మంగళ కంటే ఎక్కువగా ఈసారి భయపెట్టబోతున్నారని ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ల్యాప్టాప్ లో చూస్తేనే ఇంత భయమేస్తే థియేటర్లో ఖచ్చితంగా వణికిపోతుంటారు. ఖచ్చితంగా టాలీవుడ్ కి మరో ట్రెండ్ సెటర్ సైకో థ్రిల్లర్ ని ఇవ్వబోతున్నారు అంటూ బుచ్చిబాబు అన్నారు. ట్రైలర్ చూస్తుంటే ఓ క్రైమ్ సైకో థ్రిల్లర్ లా కనిపిస్తుంది. అమ్మాయిలనే టార్గెట్ చేస్తూ ఓ సైకో చేసే హత్యల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. ట్రైలర్ చూస్తే అమ్మాయిలను హత్య చేసి తలను మొండం నుంచి వేరు చేసి అతి కిరాతకంగా ప్రవర్తిస్తాడు సైకో. వీడిని పట్టుకునే పోలీస్ ఆఫీసర్ పాత్రలో సాయి ధన్సిక కనిపించింది. అయితే ఇందులో డిఫరెంట్ గెటప్స్ లో ధన్సిక కనిపించడం విశేషం. మొత్తానికి ట్రైలర్ చూస్తుంటే బ్లడ్ వైలెన్స్ ఎక్కువగానే కనిపిస్తుంది. కల్ట్ కాన్సెప్ట్స్ మూవీ బ్యానర్ నిర్మాణంలో అశోక్ షిండే ఈ చిత్రాన్ని నిర్మించారు. త్వరలోనే ఈ సినిమా విడుదల తేదీని ప్రకటిస్తామని మూవీ టీం తెలిపింది.